సిద్ధ్యర్థం శ్రీ హనుమాన్ దేవతా సంపూర్ణ కృపా ప్రసాదేన మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం రాజముఖే సభా మధ్యే అకుంఠిత వాక్వైఖరి సిద్ధి ద్వారా రాజకీయాభివృద్ధి సిద్ధ్యర్థం అస్మిన్ శుభ దివసే శ్రీ హనుమాన్ దేవస్థానే అర్చన పూజనం చ కరిష్యే. బోల్ బజరంగబలి హనుమాన్
की జై. బజరంగబలి హనుమాన్ की
జై.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం.
రైతు బాంధవుడు కేసీఆర్ గారి నాయకత్వం, రైతు బాంధవుడు కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
Happy birthday KCR.
Long live, long live.
KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. హ్యాపీ బర్త్‌డే కేసీఆర్ సాబ్.
లొంగేది లేదు.
అటు ఇటు పోకురు, అటు ఇటు పోకురు. వెనకకే పోకురు.
అరే అడ్డం వస్తా. అరే ఒక్కరు ఒక్కరు అడ్డం వస్తూనే ఉన్నారు.
వాళ్ళ
అట్లా నిలబడి వాయిస్ ఇచ్చి.
జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం. తగ్గేది లేదు.
తెలంగాణ రాష్ట్రం సాధించి తొలి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 10 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని ఎన్నో రంగాలలో, అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఎడపల్లి మండలంలో అర్చన కార్యక్రమాలు, అలాగే సేవా కార్యక్రమాలు, కేక్ కటింగ్ కార్యక్రమాలు పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉన్నది. గవర్నమెంట్ పోయి సంవత్సరం అయినప్పటికి కూడా, సంవత్సరం దాటినప్పటికి కూడా కార్యకర్తలలో ఇంత ఉత్సాహం, ఇంత ప్రేమ కేసీఆర్ పట్ల ఇంతగా ఉండడం అనేది చాలా పెద్ద ఎత్తున అభినందించాల్సిన విషయం. కేసీఆర్ గారు చేసినటువంటి సేవ ఏ విధంగా అట్లా ఉన్నదైతే, మన దేశాన్ని సాధించి పెట్టి గాంధీ మహాత్ముడు, గాంధీ పిత, జాతి పిత ఎట్లయిండో, ఒక రాజ్యాంగాన్ని రచించి ఈ దేశానికి రాజ్యాంగ నిర్మాత ఎట్లయిండో అంబేద్కర్, అదేవిధంగా తెలంగాణ సాధించి ప్రతి ఒక్క గుండెలో, ప్రతి ఒక్క మనిషిలో ఆయన గూడు కట్టుకొని నిలిచిన వ్యక్తి ఈరోజు మన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఆ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి సేవ రైతులకు ఇప్పటికి కూడా ప్రతి నిత్యం గుర్తుకొచ్చే విషయం. ఈనాటి ప్రభుత్వాలు రైతులకు చేస్తున్నటువంటి ద్రోహాలు, రైతులకు చేసినటువంటి మోసాలు, ప్రజలకు, మహిళలకు చేసినటువంటి మోసాలు, డ్వాక్రా మహిళలకు చేసినటువంటి మోసాలు, కొత్తగా పెళ్లి చేసుకున్న వారికి మోసాలు, గర్భవతులకు హాస్పిటల్లో ఎంతో మందికి మోసాలు, మోసపూరితమైన వాగ్దానాలు తీసుకొచ్చి వాళ్ళు గద్దెనెక్కిర్రు. ఎప్పుడైతే మాకు టైం వస్తుందా, ఇంకా ఎప్పుడు వస్తుంది వాళ్ళని తీసే టైం అనేది ప్రజలు ప్రతి గ్రామంలో కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మళ్ళీ మా సారు రావాలి, కేసీఆరే రావాలి అనే నినాదం ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి ఒక్క మనిషిలో మెదులుతూ ఉన్నది. ఈరోజు కేసీఆర్ వస్తే మళ్ళీ మా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కేసీఆర్ గారు పల్లెలను ప్రేమించిండు, పట్టణాలను ప్రేమించిండు, ప్రకృతిని ప్రేమించిండు, రైతులను ప్రేమించిండు, ఉద్యోగస్తులకు చూసిండు, ప్రతి అన్ని వర్గాల మనుషులకు కూడా సమానంగా అభివృద్ధి పరిచిండే. కాబట్టి ఈరోజు ఆయన పుట్టినరోజు ఇంత పల్లె పల్లెల ఇంత ఘనంగా పుట్టినరోజు కార్యక్రమాలు చేపడుతున్నందుకు ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలే నిదర్శనమని తెలియజేస్తున్నాను.
జై మంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి మన ఉద్యమ నాయకుడు, మన తెలంగాణ గాంధీ, మా అందరి తెలంగాణ రాష్ట్రాన్ని మన్ననలు పొంది, ప్రేమలు పొంది ఇంకా 100 సంవత్సరాలు బతకాలని చెప్పి మేము ఈరోజు కేసీఆర్ గారి బర్త్డే ఎడపల్లి గ్రామంలో ఎడపల్లి మండల నాయకులు, కార్యకర్తలు, రైతులు మేమందరం కలిసి ఈరోజు ఎడపల్లి గ్రామంలో ఆయన పుట్టినరోజు గ్రాండ్గా సంతోషంగా జరుపుకుంటున్నాం. చాలామంది రైతులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, విలేజ్లో ప్రతి ఒక్క ఇంట్లో కనుల పండగలాగా ఆయన బర్త్డే జరుపుకుంటా ఉన్నారు. పెద్దలు కేసీఆర్ గారికి 100 సంవత్సరాలు ఇంకా ఆయురారోగ్యాలు ఇచ్చి రాబోయే టైంలో ఆయననే సీఎం చేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఆశీర్వదిస్తున్నారు. కొంతమంది దొంగ నాయకులు ఎవరైతే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారో మాయ మాటలు చెప్పి మేము 1,00,000 రూపాయలు ఇస్తాం, తులం బంగారం ఇస్తాం, ఇంకా లేనిపోని కానిపోని అన్ని దొంగ మాటలు, మాయ మాటలు చెప్పి ఈ రోజు వచ్చి పరిపాలిస్తున్నారు. వాళ్ళు ఏ హామీలు ఇవ్వక ఈ రోజు ఛీ పొండిరా అని చెప్పేసి తెలంగాణ ఉన్న రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. సర్కార్ని తిప్పికొట్టే రేపు ఎలక్షన్ పెట్టినా కేసీఆర్ గారే గెలుస్తారు అని చెప్పి వాళ్ళ మాయ మాటలకు లొంగి మేము ఓట్లేయడం జరిగింది. రాబోయే టైంలో వాళ్ళకు తరిమి కొట్టే టైం వచ్చింది. ఏ టైంలో పెట్టినా మేము కేసీఆర్ వెన్నంటే ఉంటాం, కేసీఆర్ వర్గానికే ఓటేస్తామని చెప్పి ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులు, అదేవిధంగా ప్రతి ఒక్కరు కోరుకుంటా ఉన్నారు.